సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ప్రతినిధి బృందం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో స్విట్జర్లాండ్లో జరుగుతున్నటువంటి దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లో వరుస భేటీలతో బిజీగా గడుపుతోంది. దీనివల్ల రాష్ట్రానికి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, అసలు ఇండియన్ డయాస్పోరాలో ప్రత్యేకంగా ఏపీని ఏ విధంగా షోకేస్ చేస్తున్నారు, నిజంగానే పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి సమావేశాలు కాబోతున్నాయి, ఇవి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
దావోస్ వెళ్ళారు టీం మొత్తం అంతా. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అంటేనే దావోస్ మ్యాన్ అని చెప్పని అంటారు.
అవును
అసలు ఇండియాలో దానికి ఒక క్రేజ్ తీసుకొచ్చినటువంటి పర్సనాలిటీ. ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ ఆయన వెళ్ళారు, 5 ఏళ్ల విరామం తర్వాత అనుకోవాలి మనం.
అవును
సో ఏంటి అక్కడ జరుగుతున్నటువంటి సమావేశాలు? ఒకటి తెలుగు కమ్యూనిటీ మీటింగ్స్ జరిగినాయి, ఆయనకి వచ్చిన తర్వాత గ్రాండ్ రిసెప్షన్ జరిగింది, అక్కడ వరుస భేటీలు షెడ్యూల్ అయినాయి అని చెప్పని అంటున్నారు.
అవును.
సో ఏ విధంగా జరుగుతున్నాయి?
ఫస్ట్ డే మీరు చూసినారంటే సార్, అక్కడికి వెళ్ళిన తర్వాత పోవడం పోవడం వచ్చేసి భారత్ అంబాసిడర్ని కలవడం జరిగింది సార్.
అవును అవును
హిల్టన్ హోటల్లో ఆయనతో మాట్లాడి, అంటే ఆయన దగ్గర కూర్చొని మనకు అక్కడ ఉన్న కంపెనీలు భారతదేశానికి ఉన్నటువంటి లింక్ గురించి మాట్లాడడం జరిగింది. అంటే అంబాసిడర్ అన్నప్పుడు ఆయనకి పూర్తి క్లారిటీ ఉంటుంది కదా సార్, మృదుల్ కుమార్ గారు.
అవును అవును అవును.
ఆయనతో కూర్చొని అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, నోవాటీసు ఇలాంటి ఎన్నో ఫార్మా కంపెనీ, నెస్లీ, ఏబీబీ ఇలాంటి ఫార్మా కంపెనీస్ అన్నీ ఇంచుమించు ఒక 350 కంపెనీలు అక్కడ ఉన్నటివి ఆల్రెడీ భారతదేశంలో బిజినెస్ చేస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకేం చెప్పినాడంటే, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో మనకు వచ్చేసి మ్యానుఫ్యాక్చర్ పరంగా కానీ, తర్వాత టెక్స్టైల్స్ పరంగా కానీ, మనకు ఫార్మాస్యూటికల్స్ పరంగా, మెడికల్ డివైజెస్ పరంగా మంచి స్కోప్ ఉంది, దీని డైరెక్షన్లో ఆలోచించమని చెప్పేసి మృదుల్ కుమార్ గారికి చెప్పడం జరిగింది.
ఓకే.
ఆ ప్రాసెస్లో ఆయన ఏం చేసినాడంటే, తర్వాత ఒక నలుగురు కంపెనీలు సీఈఓస్తో కూడా ఈయనకి మీటింగ్ ఒకటి అరేంజ్ చేయడం జరిగిందనమాట. ఆ ప్రాసెస్లో మృదుల్ కుమార్ గారితో మాట్లాడుతా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, స్విట్జర్లాండ్లో ఉండే కంపెనీలకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో ఏ విధంగా సపోర్ట్ చేయగలం అనే దాని గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే.
అది కాకుండా అక్కడున్న యూనివర్సిటీస్, మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీస్ స్కిల్లింగ్ సంబంధించి కానీ, ఆర్టిఫిషియల్ రేపు ఏ యూనివర్సిటీ ఒకటి రాబోతుంది కదా సార్, ఇవి రెండు కోఆర్డినేషన్ చేసుకొని ఏ విధంగా రెండు దేశాలకి హెల్ప్ చేయగలం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వర్క్ చేయాలని చెప్పేసి మృదుల్ కుమార్ గారితో మాట్లాడడం జరిగిందనమాట.
ఓకే. అంటే అసలు పదే పదే చంద్రబాబు నాయుడు గారు ఒక టాపిక్ రేజ్ చేస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్.
అవును
ఆల్రెడీ ఉమెన్కి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేటువంటి ప్రయత్నం ఫస్ట్ టైం ఇండియాలోనే ఫస్ట్ స్టేట్ అవబోతుంది అని ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన చెప్పారు.
అవును అవును
ఇప్పుడు అక్కడికి వెళ్ళి కూడా స్విట్జర్లాండ్ కంపెనీస్కి work from home allotment AP నుంచి ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా చేస్తాం అనేటువంటి మాట, అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆపర్చునిటీస్ క్రియేషన్ అనేది నిజంగా సాధ్యమయ్యేటువంటి వ్యవహారమేనా?
సార్. ఇప్పుడు మీకు మనకు పల్లెటూరుల్లో పాతకాలంలో ఎవరి దగ్గరకన్నా వచ్చేసి నీకేముందరా అని అంటే, సినిమాలో కూడా చూసినాము, మన పల్లెటూరులో కూడా చూసినాం, ఏముందరా నీకని అంటే, నాకేరా నా నలుగురు బిడ్డలు ఉండరు, తలా ఒక ముద్ద తీసుకొచ్చి పెట్టినా కానీ నేను బతికేస్తానంటారు. అంటే దాని అర్థం ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్కు ఉన్నటువంటి క్యాపబిలిటీ గురించి చెప్పడం.
ఓకే.
సో చంద్రబాబు నాయుడు గారు గుర్తించింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనుషుల్ని వాళ్ళకి సరైన మార్గంలో ఏదన్నా గాన కల్పించి వాళ్ళని గాన మూవ్ చేస్తే ఈ రెవెన్యూ జనరేషన్కి ఒక ఆర్థికంగా ఎదిగేదానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయని నమ్మినటువంటి ఒక వ్యక్తి. ఆ ప్రాసెస్లో ఆయన ఏం చెప్పినాడు, ఒకరికి ఉద్యోగం ఒకరి ఎంటర్ప్రీనర్షిప్ అవ్వాలని చెప్పేసి అని.
అవును అవును
సో ఆయన మైండ్లో ఏముందంటే హ్యూమన్ రిసోర్సెస్ని గట్టిగా కానీ వాడితే ప్రతి ఒక్కరి లైఫ్ మారుతుంది అన్నది వాస్తవం. అదే ఇప్పుడు మనకి ఇంట్లో కూడా నలుగురు ఉంటే రేపు నలుగురు నాలుగు పక్కల పోయి పని చేసి తలా కొంచెం తెస్తే ఇల్లు బాగుంటుంది కదా అనే ఆలోచన అనమాట.
అవును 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 అవును.
అదే ఆలోచనతో ఆయన పదే పదే ఎక్కడికి పోయినా మాట్లాడడం జరుగుతుంది. సో చదువుకున్న వాళ్ళు ఉండరు, ఒక పక్క మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి మనకు, ఇప్పుడు మళ్ళా ఈ టెక్నాలజీకి సంబంధించిన యూనివర్సిటీస్ తెచ్చే ఆలోచనలో ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ అన్న ఒక పాయింట్ స్ట్రాంగ్గా మొదటి నుంచి మాట్లాడుతుండేది చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు. అవును.
సో ఆ స్కిల్ డెవలప్మెంట్ అంటే దీంట్లో భాగమే. ఇక్కడ ఉన్న వాళ్ళకి స్కిల్స్ కానీ డెవలప్ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది సర్వసాధారణం అయిపోయింది సార్. కంపెనీకి కూడా మంచిది, చేసే వాళ్ళకి కూడా మంచిది. కంపెనీకి కూడా ఏంటంటే ఎంతో మనీ సేవ్ చేయొచ్చు
జనరల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అనగానే ఓన్లీ IT కంపెనీస్కి వాటికే ఇది వర్కౌట్ అవుతుంది, మిగతా సెక్టార్స్లో సెట్ కాదు అనేటువంటి అభిప్రాయం. ఈయన ఏకంగా ఇంట్లో ఉండేటువంటి మహిళలకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం కల్పిస్తూ ఉంటున్నారంటే ఏ ఏ రంగాల్లో స్కోప్ ఉండొచ్చు, దానికి సంబంధించి విదేశాల్లో ఎక్కడా చేయని విధానమా ఇది, కొత్తగా ఇక్కడే చేస్తున్నారు? ఒకవేళ నిజంగానే ఏపీ గవర్నమెంట్ అది ఇనిషియేట్ చేసేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉంటాయి?
సార్. ఈ ఇంటర్నెట్ ఆధారిత ఉద్యోగాలన్నీ కూడా చేయొచ్చు సార్, వర్క్ ఫ్రమ్ హోమ్లో చేయొచ్చు. ఇంటర్నెట్ ఆధారిత ఒక ఏంటంటే ఒక లేబర్ కైండ్ ఆఫ్ వర్కే మనిషి పోవాలి జనరల్గా.
ఓకే.
సో ఈ అడ్మిన్ రిలేటెడ్, డేటా ప్రాసెసింగ్ వీటన్నిటిలో కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఈజీగా చేయొచ్చు. చదువుకోనుండి డేటాని ఇప్పుడు మనకు మెడికల్ కోడింగ్ అని ఎక్కడో కూర్చొని మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ ఎక్కడో కూర్చొని చేస్తున్నారు కదా, ఎక్కడో ఫార్మా కంపెనీలు ఉంటాయి, వాళ్ళు ఏదో ఒక డేటా పంపిస్తారు, వీళ్ళు వింటారు, దాన్ని ట్రాన్స్క్రిప్ట్ చేసి రెడీ చేసి పంపిస్తారు.
మెడికల్ ట్రాన్స్క్రిప్షన్. అవును.
సో ఈ విధంగా దానికి సంబంధించిన ఎన్నో ఒక రంగాలు ఉన్నాయి. ఆ రంగాల్లో అక్కడున్న వాటికి కనెక్ట్ చేస్తే గనక ఇక్కడ ఉండే వాళ్ళందరినీ వాడచ్చు అన్న పాయింట్ చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాడు. రీసెంట్గా ఆయన ప్రతి ఒక్క పల్లెటూరులో కానీ ఎక్కడున్నా సరే ఒక co work space, work from home, కాకపోతే ఒక టౌన్లో ఒక దగ్గర ఒక ప్లేస్ పెట్టి అందరిని అక్కడ పుల్ చేసి ఇప్పుడు అంటే సిటీస్లో ఉన్న వర్క్ని ఇక్కడ షేర్ చేయడము అన్నది.
కోవర్క్స్.
అంటే ఆయన ఏం చేస్తున్నాడంటే ఓన్లీ సిటీస్లోనో లేకపోతే పెద్ద పెద్ద దేశాల్లో ఉన్న వర్క్ అక్కడికే పోయి చెయ్యాలా అన్న నిబంధన లేకుండా దాన్ని ఒక సింప్లిఫై చేసి ఒక పల్లెటూరు లెవెల్లో తీసుకొస్తే కనుక కొన్ని కారణాల చేత ఊరు వదిలి బయట పోలేనటువంటి వాళ్ళు, సమర్థత ఉన్న వాళ్ళు ఆ అవకాశాలు అందిపుచ్చుకున్నారు అని అంటే ఒక ఆర్గనైజేషన్ పరంగా వాళ్ళు బాగుపడతారు, ఒక కుటుంబ పరంగా వీళ్ళు బాగుపడతారు అన్నది ఆయన పాయింట్.
సో దాన్ని సింప్లిఫై చేస్తున్నారు. ఓకే
సో హ్యూమన్ రిసోర్సెస్ని ఆప్టిమంగా యూటిలైజ్ చేయాలన్న ఒక ఆలోచనతో మాట్లాడేటటువంటి మాట ఈ work from home.
Okay.
So ఆ విధంగా ఆయన చాలా స్ట్రాంగ్గా నమ్ముండాడు అండ్ ఆయన ఖచ్చితంగా దాంట్లో ముందడుగు వేస్తాడని
సార్, నిజంగానే ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు మహిళలు కూడా చాలామంది ఎంబీఏలు, ఎంసీఏలు, బీటెక్లు చేసి ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి, ఇల్లు చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో వాళ్ళందరికీ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేసేందుకు స్కోప్ ఉంది.
చేసి ఇళ్లలో ఉంటారు కదా సార్, చుట్టది కుటుంబ రీత్యా. అవును అవును, ఖచ్చితంగా ఇవ్వచ్చు సార్. ఇప్పుడు మనకు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సెస్ చేసుంటారు, మేనేజ్మెంట్ రిలేటెడ్ కోర్సెస్ చేసుంటారు, లేకపోతే కామర్స్ అని అది ఇదని చేసుంటారు, ఈవెన్ సైన్స్ చేసుంటారు.
అవును,
వాళ్ళందరికీ అందుకని ఆయన మాట్లాడేది రెండు సార్, ఒకటి విద్య, తర్వాత స్కిల్స్, ఈ రెండు.
స్కిల్స్.
ఆయన విద్య అనేది ఆల్రెడీ చదివి ఉండరు, అంత క్వాలిఫికేషన్స్ ఉంటాయి.
సో విద్య చదివిన ప్రతి ఒక్కరి స్కిల్స్ని ఉపయోగించేటువంటి ప్రయత్నం.
ఇప్పుడు వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసి ఆ తర్వాత దానికి సంబంధించిన ఉద్యోగాలు తీసుకొచ్చి పెడితే కనుక ప్రతి ఒక్కరూ సంపాదించే అవకాశం ఉంటుందని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాడు. ఇది చెయ్యాలి సార్, ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం ఒక కుగ్రామం అయిపోయింది ఇంటర్నెట్ వచ్చిన తర్వాత. ఇప్పుడు పల్లెటూరులో కుటుంబ అవసరాల రీత్యా నిలబడిపోయిన వాళ్ళు ఎంతో తెలివైన వాళ్ళు ఉంటారు, వాళ్ళలో అది ఉపయోగపడకుండా పోతుంది. దేశానికి ఉపయోగపడట్లేదు, రాష్ట్రానికి ఉపయోగపడట్లేదు, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడట్లేదు. సో ఈయన చేసే ప్రయత్నం ఏంటి, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడాలా, రాష్ట్రానికి ఉపయోగపడాలా, దేశానికి ఉపయోగపడాలా అని చెప్పేసి. సో ఆ రకంగా చేస్తున్నటువంటి ప్రయత్నం అది
సో ఇప్పుడు దావోస్లో జరగబోయేటువంటి అగ్రిమెంట్స్లో ఇది కూడా టాప్ ప్రయారిటీలో ఉంటుంది.
ప్రైమరీ పాయింట్గా ఉంటుంది సార్. అంటే చంద్రబాబు గారు మాట్లాడేది చూసినారంటే సార్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఉన్న ప్రతి మనిషిని పని చేయించాలనే కృత నిశ్చయంతో ఉన్నాడు సార్ ఆయన.
ఓకే,
ఏదో తాగేసి తర్వాత బయట గట్ల మీద కూర్చొని ఉండకూడదు అన్నది ఆయన పాయింట్.
రైట్,
ప్రతి ఒక్కడు పని చేయాలన్న పాయింట్లో ఉన్నాడు ఆయన.
ఓకే,
సో దానికి సంబంధించి తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఎంతోమంది దాన్ని అందిపుచ్చుకొని చేసుకునే అవకాశం ఉంటుంది.
రైట్,
తర్వాత ఇప్పుడు ఇంకొకటి కూడా సార్ చూడండి, అక్కడ కూడా ఆయన వెళ్ళిన తర్వాత మీట్ అండ్ గ్రీట్ అని ఒక ప్రోగ్రాం పెట్టినాడు.
అవును,
ఆ ప్రోగ్రాంలో కూడా ఆయన మాట్లాడింది ఏంటంటే, నేను తెలుగోడుగా పుట్టిన దానికి నేను గర్వపడుతున్నాను, మళ్ళీ జన్మంటుంటే తెలుగోడుగానే పుట్టాలనుకుంటున్నాను, ప్రపంచాన్ని శాసించే దిశగా తెలుగోళ్ళు ఉన్నారు. ఈవెన్ రామ్మోహన్ నాయుడు ఒక పాయింట్ అంటాడు అక్కడ, లోకేష్ గారు రామ్మోహన్ నాయుడు గారు అంటే తెలుగోళ్ళుగా మనం గర్వపడాల్సిన విషయం. వాళ్ళు అనేది ఏంటంటే, రామ్మోహన్ నాయుడు ఏంటంటే గోదావరి అయినా సరే గ్లోబలైజేషన్ అయినా సరే, ఆవకాయ అయినా సరే, IT అయినా సరే, గోంగూర అయినా సరే, ఎంటర్ప్రీనర్షిప్ అయినా సరే, దేనికైనా తెలుగుళ్ళు రెడీ అనేసి ఆయన అంటాడు. లోకేష్ గారు మీరు ఎన్ఆర్ఐలు కాదు ఎంఆర్ఐలు అంటారు, మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ అనేసి. ఇంకొకటి అక్కడ లోకేష్ గారు ఒక పాయింట్ చెప్తారు, మన ఇండియాలోనే హయ్యెస్ట్ రెమిటెన్స్ అంటే ఆడ సంపాదించి ఇంటికి డబ్బులు పంపించేది 40,000 కోట్లు 1 ఇయర్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంట.
ఇంటికి పంపించేది 2023లో వచ్చినాయండి.
అక్కడే సంపాదించిన డబ్బులు 40,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, ఆ నుంచి సంపాదించడం పంపిస్తున్నారు.
సో విదేశాల నుంచి, ఏ దేశం నుంచి అయినా కానీ
సో అంత కెపాసిటీ ఉంది మీకు, ఆ విధంగా మీరు రాష్ట్రానికి ఉపయోగపడుతున్నారని చెప్పి చెప్తూ చంద్రబాబు నాయుడు గారు అదే అంటాడు, మీరు ఇక్కడ ఉన్నారు సంతోషం, కానీ మీరు పుట్టిన నేలని మర్చిపోవద్దు.
మర్చిపోదు.
మీరు ఇక్కడి నుంచి ఏం చేసుకున్నా, మీరు ఎంత సంపాదించుకున్నా పుట్టిన నేలకి ఏం చేయాలనే దిశగా మీరు ఆలోచించండి. దానికి మీకు కావాల్సిన సపోర్ట్ నేను చేస్తాను గవర్నమెంట్ పరంగా.
ఓకే,
సో దానికి అది కాకుండా యూరప్లో సార్ ఇక్కడ వాళ్ళు ఒక ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ సెల్ కూడా పెట్టినారు. అంటే అక్కడోళ్ళని ఇక్కడ వాడుకునే విధం ఒకటి, అక్కడోళ్ళకి ఏ రకంగా ఇక్కడ నుంచి ఉపయోగపడాలన్నది.
ఇక్కడ వాళ్ళు అక్కడ. Okay
అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సెల్ పెట్టడం ద్వారా అక్కడున్న ఎన్ఆర్ఐలకి వాళ్ళు వ్యాపారాలు చేయడానికి ఉండేటటువంటి అవకాశాలంతా ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ సెల్ కలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తుంది అనమాట.
ఓకే
సో అక్కడున్న వ్యాపారాలు కూడా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా నేను చెప్తున్నా అంటే మీరు ఇక్కడ ఉండండి, కానీ అక్కడికి సపోర్ట్ చేయండి, రాష్ట్రానికి సపోర్ట్ చేయండి.
right ఓకే.
సో అలా చెప్పడం జరిగింది. దాంట్లో లోకేష్ గారు అంటే నేను ఇప్పుడు జురిచిలో ఉన్నానా జువలపాలెంలో ఉన్నాను అనేసి అక్కడున్న తెలుగు వాళ్ళు చూసి.
అవును,
ఇంకొకటి వచ్చి రాజకీయంగా కూడా వాళ్ళు ఏంటంటే మేము కష్టాల్లో ఉన్నప్పుడు మీరందరూ వచ్చి నిలబడ్డారు, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు మీరందరూ వచ్చి సపోర్ట్ చేసినారు అన్న ఒక పాయింట్. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే మీరందరూ వచ్చి ఓట్లేసి రాక్షస పాలన పక్క తీసినారని చెప్పేసి చెప్పిన ఒక పాయింట్. దీంట్లో అదే డిస్కషన్లో ఇంకో 2-3 పాయింట్లు మంచి పాయింట్లు వచ్చినాయి సార్. ఒకటి లోకేష్ గారు చెప్పింది ఏంటంటే మామూలుగా మా నాన్న పొలిటీషియన్ గానే చూస్తారు, అంటే చంద్రబాబు గారిని మీరు పొలిటీషియన్ గానే చూస్తారు, ఆయన 3 బిజినెస్లు పెట్టి ఫెయిల్ అయ్యి 4వ బిజినెస్ హెరిటేజ్ చెప్పడం.
హెరిటేజ్ సక్సెస్ అయింది.
ఇంకొకటి ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు రాజకీయాల్లో డబ్బులు సంపాదిస్తే గౌరవం ఉండదు, వ్యాపారం చేసి డబ్బులు సంపాదిస్తేనే గౌరవం ఉంటుంది. ఆ దిశగా ఆలోచించే నేను ఎప్పుడో హెరిటేజ్ స్టార్ట్ చేసినాను.
ఓకే
సో రాజకీయాల్లో సంపాదించే డబ్బులకి గౌరవం మర్యాద ఉండదని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా బాగా జరిగింది సార్ ఆ డిస్కషన్.
రైట్.
తెలుగు వాళ్ళుగా మనం గర్వించాలి. యాక్చువల్గా మొదటి అంకమే వచ్చేసి చాలా మోటివేటింగ్గా పోయింది.
సో మొత్తం మీద సక్సెస్ఫుల్గా జరుగుతుంది కాబట్టి ఇంకా
అంటే చాలా థాట్ ప్రొవోకింగ్ ఉంది. ఇంతకు ముందర అలా కాదు సార్, అక్కడ పోయేసి పంచి ప్రభాకర్తో ఫోటో దిగడము, లేకపోతే ఎయిర్పోర్ట్లో పోతుంటే చేతులు ఊపించుకోవడము, అలాంటి ఒక సంస్కృతి నుంచి ఇప్పుడు నిన్న జరిగింది చూసినామంటే మాత్రం మనకు చాలా ప్రొఫెషనల్, చాలా హోప్ఫుల్ మీటింగ్ కూడా మనం చూడొచ్చు దీన్ని actually.
సో ఒక ప్రొఫెషనల్ అప్రోచ్. Right right. Thank you Subramanyam గారు విశ్లేషణ అందించిన. ఇది దావోస్లో జరుగుతున్నటువంటి సమ్మిట్లో భారతదేశానికి సంబంధించి అలానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాలకు సంబంధించి ఇది ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా ఏ విధంగా మార్చాలనేటువంటి ప్రయత్నాల్ని ముందుకు తీసుకెళ్తుంది ఏపీ సర్కారు. ఇందులో అనేక ఒప్పందాలు జరిగేటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో సెటిల్ అయినటువంటి తెలుగు వాళ్ళకి అలానే రాష్ట్రానికి సాయం అందించేటువంటి విషయంలో విదేశాల్లో ఉన్నటువంటి కంపెనీల నుంచి కూడా ఖచ్చితంగా సాయం లభిస్తుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.